కర్నూరు ఎమ్మెల్యే బివి జగనాశ్వరెడ్డి ఆదేశాల మేరకు కోనగెండ్ల మండల పరిధిలోని గాజిల్లిన ప్రాజెక్టు దగ్గర జల్ జీవన్ మిషన్ కార్యక్రమంలో భాగంగా మల్టీ పర్పస్ స్కీమ్ కింద పంతొమ్మిది కోట్ల యాభై లక్షలు మంజూరైనాయి పద్నాలుగు గ్రామాలకు తాగునీటి సాగునీటి అవసరాల కోసం వీటిని వినియోగించనున్నారు ఈ దీనికి సంబంధించి ఈరోజు పనులకు భూమి పూజ చేశారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మాట్లాడుతూ ఈ పనులను ఒక సంవత్సరం మూడు నెలల కాలంలో పూర్తి చేయాలని అనుకుంటున్నాము కాకపోతే కాంట్రాక్టర్ తొందరగానే పనులు పూర్తి చేసి మాకు ఆరు నెలల్లోనే ఇస్తే ఇంకా బాగా ఉంటుందని ఏదైనా చెప్పిన పని చేసే నాయకుడు ఒక జయనాగేశ్వరరెడ్డి మాత్రమేనని మంచి మనసున్న నాయకుడు మాకు ఉన్నందుకు మేమంతా చాలా సంతోషంగా ఉన్నామని అధికారంలోకి వచ్చిన నలభై రోజుల్లోనే చెప్పిన మాట చేసి చూపిస్తున్నారని ఈ సందర్భంగా కూటమి నాయకులు పాల్గొన్నారు పద్నాలుగు గ్రామాలకు నీటి సమస్యను తీర్చిన పార్టీ ఏదైనా ఉందంటే అది ఒక తెలుగుదేశం పార్టీ అని ఈ సందర్భంగా వారు తెలియజేశారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు జనసేన నాయకులు బీజేపీ నాయకులు పాల్గొన్నారు పీవీటీవీ న్యూస్ గజేంద్రారెడ్డి గోనెగన్ల దీని తర్వాత మనకు ఫిల్టర్ బెడ్లు తర్వాత పైప్ లైన్ వరకు కంటిన్యూషన్ జరుగుతుంది దీనికి మనకు అగ్రిమెంట్ వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంది ఆల్రెడీ త్రీ మంత్స్ అయిపోతున్నాడు నెక్స్ట్ వన్ వన్ అండ్ హాఫ్ వన్ ఇయర్ త్రిప్ ఈ ప్రాజెక్టు ఈరోజు గాల్దన్న ప్రైవేట్ మల్టీపర్పస్ స్కీమ్ కింద దాదాపు గతంలో రెడ్డి సార్ గారు పదకొండు గ్రామాలకి పదకొండు కోట్లతో ఈ కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది గత ఐదు సంవత్సరాల కిందట ఈ కార్యక్రమాన్ని ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత పూర్తిగా దీన్ని ఆపేసిన ఆపేసడం జరిగింది అదేవిధంగా ఈ పద్మ పదకొండు గ్రామాలు కాకుండా ఇంకా మూడు గ్రామాలు నాలదొడ్డి ఎర్రగోట కడిమెట్ల గ్రామాలని ఈ స్కీమ్ కింద అడాప్ట్ చేసి పంతొమ్మిదిన్నర కోట్లను దీన్ని ఎస్టిమేషన్ పెంచడం అనేది అందులో భాగంగా మనం మండలానికి వచ్చేస్తే గాజుల దిన్న వేరవాడి పుట్టపాసం వెంగోడు తిప్పనూరు పెద్ద నెల్టూరు అదేంటూరు అదేవిధంగా కులమాల నడుపుల ఒండ్రిదిల్ల ఎర్రబాడు ఈ వీరంపల్లి వరకు ఈ డ్రింకింగ్ వాటర్ సంబంధించి ఒక ఏకైక వ్యక్తి ఒక మగాడు మనగాడు మన జనేశ్రెడ్డి ఈ స్కీమ్ని మూడు నెలల లోపల విలువ సంవత్సరం మూడు నెలలు అంటున్నారు కానీ మూడు నెలల లోపల అన్ని కార్యక్రమాలు పూర్తి చేసి ప్రతి రైతుకు కానీ ప్రతి మనిషికి కానీ ప్రతి విలేజ్కి కానీ మంచినీటి సౌకర్యం క కల్పించాలని అదేవిధంగా ప్రతి ఇంటికి ఇచ్చి మంచినీటి సౌకర్యం కల్పించాలని ధ్యేయంతో ఒక పట్టుదలతో రెడ్డి గెలిచిన నెల నెల లోపే ఈ పనిని మొదలుపెట్టినాడంటే మీరు అర్థం చేసుకోండి కాబట్టి పని చేసే వ్యక్తి ఎక్కడ ఉన్నాడంటే ఒక రెడ్డి కాబట్టి ఈ గ్రామాల్లో అన్నింటినీ సస్యశ్యామలం చేయడానికి రెడ్డి కంకరంగా కట్టుకున్నాడు కాబట్టి ఈ కార్యక్రమం ఇదితో ఈ రోజుతో మొదలైంది నా పేరు నజీర్ సాహెబ్ మండలం కలిగినారు వినయంలో ప్రాజెక్ట్ని రెండు వేల పంతొమ్మిదిలో జయనాశ్రెడ్డి గారు తీసుకున్నారు పద్మూరు గ్రామంలో తాగునీటి సౌకర్యం కోసము ప్రతి ఊర్లో ట్యాంక్ కట్టించాడు ప్రతి ప్రతి ఊర్లోకి పైప్ లైన్ అంతే అయిపోయింది ఇక్కడ ఇక్కడ ఉన్న తర్వాత గవర్నమెంట్ పడిపోయిన తర్వాత వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని ఆపేసింది రివర్స్ టెండరింగ్ రివర్స్ టెండరింగ్ అంటే అది అంత అనవసరమైన పనులు చేసి ఆయన రివర్స్ టెండరింగ్ చేసి దాన్ని ముగి ముగియలేకపోయింది లాట్ తెచ్చి యాగో మూడు మూడు గ్రామాలు తెచ్చి దీన్ని అనుసంధానం చేసినాను అసలు ఆయన చేసింది ఏముండో వచ్చాడు ఐదు కొద్ది దిమ్మె కట్టే బొమ్మను పెట్టుకునే ఆయన అంతవరకే కానీ వైఎస్ఆర్ పార్టీ చేసింది చేసింది అంటూ ఏం లేదు అది ఈరోజు పద్మూడు గ్రామాలకి అప్పుడు పంతొమ్మిది అప్పుడు పదమూడు కోట్ల యాభై లక్షలు శాంక్షన్ చేసినాడు తర్వాత ఈ మూడు గ్రామాలు కలిపినాక మిగతా ఇప్పటికి పంతొమ్మిది కోట్ల యాభై లక్షలకి ఈరోజు రావడం ఇప్పుడు జగన్నాథరెడ్డి గారు నలభై రోజులైంది ఆయన గెలిచి ముందు దీన్నే స్టార్ట్ చేయడం అదొకటి బాగా అర్థం చేస్తున్నాడు ఎందుకంటే ఆయన చేసిన స్కీమే కాబట్టి ఎట్టి పరిస్థితులు అయితే ఆరు నెలలు మూడు నెలలున్నర లోపలే ముగియాలని ఆయన ఇది కాబట్టి ఈ కంట్రాక్టర్లు ఎంత స్పీడ్ చేస్తే అంత మంచిది మా గ్రామాలకు కానీ బాగుంటుంది దాంట్లో నీళ్ళు లేక చాలా మంది ఇబ్బంది పడుతుంది ఇప్పుడు ఏ వర్షాలు రాకుండా చుట్టుముట్టు పడుతున్నాయి మన ఆదాని పడడం లేదు కాబట్టి చాలా ఇబ్బందికరంగా ఉంది కాబట్టి ఈ కంట్రాక్ట్ గారికి ఒకటే కోరుకునేది ఎంత ముందు అంటే వాళ్ళు ఏం నష్టపోయినారో ఎందుకు అప్పుడున్న కంట్రాక్టులు ఎన్నో కంట్రాక్టులు తొందర చేస్తే అన్ని గ్రామాలకు బాగుంటుందని మా యొక్క అభిప్రాయం ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా యొక్క నా పేరు పేదల జిల్లా మా రెడ్డి పెద్ద ప్రాజెక్ట్ ఉన్నప్పటికీ గ్రామాలకు తాగునీటి సమస్య ఎన్నో ఏళ్ళ నుంచి తీవ్రంగా వేధిస్తుంది ఈ మండలంలో ప్రయత్నప్పటికీ ఎప్పుడు కూడా ఈ నుంచి నీళ్లు సౌకర్యం మనకి ఎప్పుడు కల్పించలేదు ఈ జల్ జీవన్ స్కీమ్ కింద పంతొమ్మిది వేల పంతొమ్మిది కోట్ల రూపాయలు శాంక్షన్ అయింది సంవత్సరం లోపు ఈ తాగునీటి సమస్య తీర్చాలని చెప్పి ప్రభుత్వము టార్గెట్ పెట్టింది కాబట్టి కాంట్రాక్టర్ గారు త్వరగా పూర్తి చేసి ప్రభుత్వానికి మంచి పేరు తేవాల్సిందిగా మేము కోరుకుంటున్నాము జై తెలుగుదేశం జై జై బీజేపీ జై జయంత్ జనసేన ఈరోజు మండల కేంద్రమైన కోనేగండ్ల గండ్ల ప్రాజెక్ట్ సమీపంలో దాదాపు పంతొమ్మిదిన్నర కోట్ల వ్యయంతో నిర్మిస్తున్న ఈ యొక్క ప్రావు గురించి ఈరోజు ప్రారంభోత్సవానికి ఇక్కడ విచ్చేసిన మన తెలుగుదేశం పార్టీ నాయకులకు బీజేపీ పార్టీ నాయకులకు జనసేన పార్టీ నాయకులకు ముఖ్యంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే ఈరోజు రెడ్డి గారి నాయకత్వంలో గతంలోనే ఐదు సంవత్సరాలు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అభివృద్ధి పరుగులు పెట్టించి దాదాపు ప్రజలు అభివృద్ధి వైపు చూశారు కాబట్టి మళ్ళీ అవకాశం ఇచ్చారు ఖచ్చితంగా ఈ యొక్క కోనేగండ్ల గ్రామంలో త్రాగునీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది ఈ యొక్క సమస్యను ఖచ్చితంగా పరిష్కరిస్తానని చెప్పి వాళ్ళు దఫాలుగా చెప్పారు అదే మాటను కట్టుబడి ఈరోజు దాదాపు పంతొమ్మిదిన్నర కోట్ల వ్యయంతో ఈ యొక్క పదమూడు గ్రామాలు గోనెళ్ల మండలంలో అదేవిధంగా ఎమిగినూరు మండలంలో మూడు గ్రామాలను కలుపుకొని నీ మంచి పుష్కలమైన ట్రాగునీటిని ఇచ్చే దిశగా పయనించడం శుభ పరిణామం ఎందుకంటే ఈరోజు ఎటు చూసిన రాష్ట్రంలో అయితేనేమి గ్రామాల్లో తినేమీ ట్రాగునీటి సౌకర్యాలు సరిగా లేక మెదడు వాపు రోగాలు బారిన పడి తీవ్రంగా చిన్న పిల్లల కాటి నుంచి ప్రాణాలు కోల్పోతున్నారు దీనిని ఈ యొక్క మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క గ్రామీణ నీటి సరఫరా విషయం అయితేనేమి పంచాయతీరాజ్ విషయం అయితేనేమి క్షుణ్ణంగా పరిశీలించుకొని ఈ యొక్క గ్రామాల్లో నెలకొంటున్న త్రాగు నీటి సమస్యల్ని పరిష్కరించే దిశగా కృషి చేస్తున్నారు అదేవిధంగా జయనాశ్రెడ్డి గారి సారథ్యంలో ఈ యొక్క ఐదేళ్లలో ఈ అభివృద్ధి పరుగులు పెట్టించి ప్రజా సమస్యలు ఎక్కడున్నా పరిష్కరించే దిశగా కృషిఐటకు ఈ యొక్క ఉమ్మడి ఎన్డీఏ కూటమి కూటమి మిత్రులంతా కలిసి నీరు సాగునూరు చాలా ప్రాబ్లం ఉంది మాకి పక్కనే అదృష్టం ఉన్నట్ల కాచి తిన్న ప్రాయటం నుండి మాకు తాగనేక నీరు లేదంటే వేరే మండలాల వాళ్ళు ఏం మాటలు మీ పక్కనే ఉంది తాగునీరు లేదా అనే వచ్చింది చాలా బాధాకరంగా ఆ మాట జగనాశ్ రెడ్డి ఆయన దైవరూపకంగా దైవమే మాకు ఆయన సెలెక్ట్ చేయడం జరిగింది గతంలో రెండు వేల పద్నాలుగులో కూడా తాగినటి పైన ఆయన ఎంతో శ్రద్ధ పెట్టి అన్ని శాంక్షన్ చేయడం కూడా జరిగింది కానీ నెక్స్ట్ రెండు వేల పంతొమ్మిది ఓడిపోవడం వల్ల ఇది స్కీములు అట్టే నిలబడిపోయినాయి ఈరోజు మరి ఇది స్టార్ట్ అయింది మాకు తాగునీరు చాలా ప్రాబ్లం ఉంది అది కాక తెలుగుదేశం ప్రభుత్వము బడుగు బలహీన వర్గాల కోసము ఎస్సీ ఎస్టీ మైనార్టీల కోసము పోరాడే ప్రభుత్వం అని ప్రజలందరూ తెలుసుకోవాలా ఈ విషయము గెలిచి నలభై కూడా కాలే మా స్కీంలు అన్నీ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి మాకు ఇది మంచి శుభ పరిణామం అని సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు జరుపుకుంటూ విరమించుకుంటున్నాను మండల ఉపాధ్యక్షుడు ఎన్వి రామన్యలు కోరిగ తెలుగుదేశం లీడర్లకు అందరికీ శుభాభివందనములు